అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు ఎవరెవరు అకౌంట్లో అయితే రైతు భరోసాకి సంబంధించినటువంటి డబ్బులు పడలేదో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. అలాగే ఈ వీడియోలో అనిల్ కూడా జాయిన్ అయ్యిండు. రైతు భరోసాకి సంబంధించినటువంటి కొన్ని కీలకమైనటువంటి అంశాలు మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఎండింగ్ వరకు ఈ వీడియో చూసేటటువంటి ప్రయత్నం చేయండి. ఎక్కడ కూడా ఈ వీడియోని స్కిప్ చేసేటటువంటి కార్యక్రమం చేయకండి. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారంలో. ఇక మీరు చాలా మంది రైతన్నలు మాకు ఫోన్ చేస్తూ ఉన్నారు. మధ్యాహ్నం కూడా ఒక అక్క ఫోన్ చేసింది. ఫోన్ చేసి, అన్న నాకు ఎన్ని ఎకరాలు, రెండున్నర ఎకరాలు ఉందన్న నాకు భూమి, నాకు కేవలం నరకే పడ్డాయి పైసలు.
రెండున్నర ఎకరాలు
నరకే అంటే ఇరవై గుంటలకే పైసలు పడ్డాయి, మూడు వేల రూపాయలు పడ్డాయి అన్న ఇరవై గుంటలకు పైసలు నాకు, మరి మిగతా డబ్బులు నాకు ఎందుకు రాలేదని చెప్పి ఆమె అడిగినటువంటి ప్రశ్న.
మూడు వేలు ఎంత పడ్డాయని చెప్పింది. ఏడుస్తూ చెప్తుంది, ఏడుస్తూ చెప్తుంది.
అంటే దాదాపు రెండు ఎకరాలకు పైసలు రాలేదు. అప్పుడు రెండు ఎకరాల ఇరవై గుంటలు, నలభై గుంటలు అంటే ఒక ఎకరం, అంటే ఇరవై గుంటలకు మూడు వేల రూపాయలు, అంటే ఆమెకి ఇరవై గుంటలకు పైసలు వచ్చినాయి. ఇంకా దాదాపు సుమారు రెండు ఎకరాలకు ఆమెకి పన్నెండు వేల రూపాయల డబ్బులు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఆరు పన్నెండు వేలు కదా, పన్నెండు వేలు ప్లస్ మూడు వేలు పదిహేను వేల పదిహేను పదిహేను వేలే కదా, పదిహేను వేల రూపాయల పైసలు రావాలి. ఆమెకు వచ్చినటువంటి పైసలు మూడు వేలు, అంటే రెండున్నర ఎకరాలకు మూడు వేలేనా అని చెప్పి ఆమె కన్ఫ్యూజ్ అవుతుంది.
వాళ్ళ విలేజ్ విలేజ్లో చాలా మందికి వచ్చిందట, ఆమెకు రాలేదట,
విలేజ్లో చాలా మందికి వచ్చిందట. మా మరిదికి కూడా వచ్చిందన్న, నాకు రాలే పైసలు అని చెప్తుంది.
నాకు రాలేదంట.
మా వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళకి కూడా వచ్చిందన్న, నాకు భర్త లేడు, ఏం చేయాలో నాకు అర్థమైతలేదన్న, దయచేసి మీరు ఒకసారి మాట్లాడండి అని చెప్పి ఒక అక్క మాట్లాడుతుంటే కన్నీళ్ళు వచ్చినాయి. చాలా బాధ అనిపించింది మధ్యాహ్నం ఆమె మాట్లాడుతూ ఉంటే. ఏమైంది అక్క అంటే ఏడుస్తూ మాట్లాడుతుంది, అన్న నేను ఫోన్ చేసినప్పుడు లిఫ్ట్ చేయండి అన్న, నా బాధ పట్టించుకోండి అన్న, నేను వ్యవసాయం చేస్తా, నా దాంట్లో ఇంకా పది గుంటలు పది గుంటల భూమి పనిచేయదని చెప్పి తీసేసిరట. పది గుంటల భూమి, ఆమెకు రెండు ఎకరాల ముప్పై గుంటల భూమి ఉంటుండే, ముప్పై గుంటలు గుట్టలు పుట్టలు రాళ్ళని చెప్పి ఎగ్జిట్ చేసారు.
అవును అవును
పది గుంటలు తీసేసి ఇరవై గుంటలు యాడ్ చేసిరట. రెండు ఎకరాలు ఇరవై గుంటలు ఉందట ఆమె పేరు మీద. పాపం నాకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కూడా పంపినట్టుంది. సరే చూపించడం కరెక్ట్ కాదు, ఎందుకంటే అక్క మహిళ కాబట్టి.
అవును
సరే ఏది ఏమైనా కూడా రైతు భరోసాకు సంబంధించినటువంటి కొన్ని డీటెయిల్స్ మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. అంతకంటే ముందు రైతన్నలకు ఒక విషయం నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీకు కరెక్ట్ ఎకరానికి ఎకరం పైసలు పడ్డాయా పడలేదా, రెండు ఎకరాలకు రెండు ఎకరాలు పైసలు పడ్డాయా పడలేదా, మూడు ఎకరాలకు మూడు ఎకరాలు పైసలు పడ్డదా పడలేదా అనేది ఒకసారి కామెంట్ పెట్టుర్రి. ఎకరానికి ఆరు వేల రూపాయలు పడాలి, రెండు ఎకరాలకు పన్నెండు వేల రూపాయలు పడాలి, మూడు ఎకరాలకు పద్దెనిమిది వేల రూపాయలు పడాలి.
పద్దెనిమిది వేలు.
మీకు కరెక్ట్ పైసలు పడ్డాయా పడలేదా అనేది ఒక్కసారి మీరు కామెంట్ పెట్టేటటువంటి కార్యక్రమం చేయండి. మీకు లెక్కలతో సహా ఈ వీడియోలో చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాం. గుంటకి ఎంత పడుతుంది, ఎకరానికి ఎంత పడుతుంది, రెండు ఎకరాలకు ఎంత పడుతుంది అనేది మొత్తం లెక్కతో సహా మీ ముందు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తా. రైట్గా రైతు భరోసాకు సంబంధించిన కీలకమైనటువంటి డాక్యుమెంట్స్ కూడా మన దగ్గరకు ఉన్నాయి. ఒక్కొక్కరికి రెండు ఎకరాల భూమి ఉంటే కేవలం దా దాంట్లో ఎకరం భూమికి ఆరు వేలు పడితే రెండు వేలు ఇచ్చిరట, మూడు వేలు ఇచ్చిరట, ఆరు వేల రూపాయలు వేయాలి అక్కడ ఎకరానికి. రెండు వేలు, వెయ్యి రూపాయలు, పదిహేను వందల చొప్పున రైతు భరోసా ఇచ్చే ప్రయత్నం చేసింది. అదేంటి అని చెప్పి ఆరాధిస్తే చాలా మంది పడ్డారు అట్లా.
అట్లా ఒక్కరు అట్లా ఒక్కళ్ళకి కాదు, చాలా మంది ఖాతాలు పడ్డాయి.
అదేంది అని చెప్పి ఆరాధిస్తే మరి ఎందుకు కన్ఫ్యూజన్ మాకు అర్థమైతలేదు, ఎందుకంటే మాకు అర్థమైతలేదు. మొత్తం ఎక్కడ చూసినా కూడా కోతలే కనబడతా ఉన్నాయి. అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రైతు భరోసా ఎందుకు కొంపమూస్తుండో మాకు అర్థమైతలేదు. పోనీ ఎమ్మెల్యేలు రైతు భరోసా ఏమైందని చెప్పి రేవంత్ రెడ్డిని అడిగితే రేవంత్ రెడ్డి ముఖం చాటేసేటటువంటి పరిస్థితి. రేవంత్ రెడ్డి ముఖం చూసే సిచ్యువేషన్ కూడా లేదు ఇప్పుడు. రేవంత్ రెడ్డి నియోజకవర్గాలలో తిరిగే పరిస్థితి కూడా లేదు ఇప్పుడు. ఒక ముఖ్యమంత్రి నియోజకవర్గాలలో తిరగాలి, ఎట్లూరు ప్రజలు ఏం కథ, చచ్చిపోయారా, బతికుర్రా, తింటుర్రా, తింటలేరా, ప్రజాపాలన అట, తాగడానికి నీళ్లున్నాయా, తినడానికి తిండి ఉందా, కట్టుకోనికి గుడ్డలు ఉన్నాయా, తిరగడానికి రోడ్లు ఉన్నాయా, ఇవన్నీ తెలుసుకోవాలి కదా, అరుచుకోవాలి కదా.
ప్రజాపాలన. అవును,
సార్కి ఇవన్నీ సోయలేదు. మొన్న పెట్టిండు కదా అలా ట్విట్టర్లో, ట్విట్టర్లో ఏమన్నా ట్విట్టర్ని టిక్ టాక్ అంటుండే మన ముఖ్యమంత్రి, టిక్ టాక్.
ప్ర ప్రజాపాలన, ఫామ్ హౌస్ పాలన అని.
ప్రజాపాలన బాగుందా, ప్రజల వద్దకు పాలన బాగుందా, ఫామ్ హౌస్ పాలన బాగుందా అని ట్విట్టర్లో పెట్టిండే.
అవును,
ఏమన్నారు జనం? డెబ్బై శాతం మంది జనం మాకు ఫామ్ హౌసే కావాలి, మాకు చంద్రకాకే కావాలి, మాకు చంద్రాలే కావాలని చెప్పి మన కేసీఆర్ సార్ని చూజ్ చేసుకుంది డెబ్బై శాతం మంది జనం.
ఫామ్ హౌస్ పాలనే బాగున్నది అంటున్నారు
రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ అట్లున్నది. రైతు బంధు దెబ్బకు రేవంత్ రెడ్డి సర్పంచ్ ఎన్నికలలో డమాలు పడకపోతే అడుగురు. ఆయన కనుక అందరికీ రైతు భరోసా కరెక్ట్ పైసలు ఇస్తే వంద శాతం ఆయన కొంత నెగ్గేటటువంటి అవకాశం ఉండొచ్చు.
ఖచ్చితంగా ఇది. అవును
ఎందుకంటే ప్రభుత్వం ఉన్నది, ప్లస్ ఆయనకు కొంత అధికారంలో ఉంది పార్టీ, ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది పార్టీకి, అధికారంలో ఉన్నటువంటి పార్టీకి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ.
అవును అవును.
మన ఊళ్ళో సర్పంచ్ ఆయన ఏది చెప్తే అదే ఫైనల్. ఇప్పుడు ఏదున్నా మన ఊళ్ళో సర్పంచ్ ఉన్నాడు, పంచాయతీ పెడతాం, మన సర్పంచ్ ఏది చెప్తే గదే వినాలి మనకు అంతే.
ఇప్పుడు ఏమని చెప్తారు వాళ్ళు? అవును
పెద్ద మనుషులు వచ్చినా కూడా ఏ కూసో సర్పంచ్ నేను నేను చెప్పింది తింటావా, ఆయన చెప్పింది తింటావా, ఆయన ఉల్టా పంచాయతీ పెడతాడు.
అవును అవును
మన సార్ కూడా ఇంతే. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పర్ఫార్మెన్స్ని బట్టే జనాలు ఓట్లు వేస్తారు.
అవును
అందరికీ రైతు భరోసా కరెక్ట్ ఇచ్చింది అనుకో, రైతులు కొంత అరే మాకు రైతు భరోసా కొంచెం లేట్ అయినా కూడా లేటెస్ట్గా వచ్చింది, అందరి అకౌంట్లో పైసలు పడ్డాయి అని చెప్పి కొంత కాంగ్రెస్కి ఓట్లు వేసేటటువంటి అవకాశం ఉండొచ్చు, చాలా ఉండొచ్చు.
అవును. అవకాశం చాలా ఉండొచ్చు అది.
లేకపోతే పుసుక్కుని ఇట్లనే ఉత్తుత్త కథనే, ఎకరానికి రెండు వేలు ఇస్తాం, వెయ్యి రూపాయలు ఇస్తాం, పదిహేను వందలు ఇస్తాం అంటే ఆయన ఆగమవుతారు, సర్పంచ్ ఎన్నికలలో డమాలు అయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఈయన సర్పంచ్ ఎన్నికలలో సర్వే కూడా చేస్తున్నాడు, అది నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం మనం, చాలా అద్భుతంగా ఉంటుంది ఆ వీడియో. ఇక మన రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారంలో కొన్ని లెక్కలు చెప్తాం. అంతకంటే ముందుగో ఎంత పన్నెండు వేల రూపాయలు రావాలి. ఏమనున్నది? రైతు సోదర సోదరిమణులకు నమస్కారాలు. రైతు భరోసా పథకం కింద పెట్టుబడి సాయం మన ప్రజలకు ఇది ప్రజాప్రభుత్వం సంవత్సరానికి ఎకరానికి పన్నెండు వేల రూపాయలు పెంచింది. ఇది తదనంగా పదిహేను వందల రూపాయలు మీ బ్యాంకు ఖాతా నెంబరు మనకి ఇట్లా వచ్చింది అట్నయ్య. ఒక ఎకరం పది గుంటల భూమి ఉన్న రైతులకు రూపాయలు పదిహేను వందల రైతు భరోసా వేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఒక ఎకరం పది గుంటలు ఉంటే పదిహేను వందలు వేసిరు అట్నయ్య పైసలు.
అంటే ఏ విధంగా వేసిళ్ళు ఏంటిది?
గదే మరి మన తాన మన తాన ప్రభుత్వం ఉన్నది ఇట్లా
ఈ ఎకరం పది గుంటలు ఉంటే పదిహేను వందలు వేసుడు ఏంది అసలు?
పంద్రా పంద్రా పదిహేను వందలు.
పదిహేను వందలు
మరి ఈ పదిహేను వందలు ఎందుకు వేసి మా ఆయనతో పని చేయకపోయినావే, పదిహేను వందలు కూడా పని చేస్తే అయిపోగా, ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ పైసలు ఎత్తే అయిపోగా, వెయ్యి రూపాయలు కడిగేసి ఎట్లా అన్నట్టు ఇది నాకు
అంటే బోనస్ లెక్కేసిలా ఏంటిది అసలు? ఏందో ఏమో అసలు.
బోనస్ మరి ఏం పాడో మరి రేవంత్ రెడ్డి సార్కి తెలియాలి. ఇంకా మస్తుగా ఇట్లా ఒక ఎకరా ఇరవై గుంటల భూమి ఉన్న రైతులకు ఇంకా రైతు భరోసా వెయ్యని రేవంత్ రెడ్డి ప్రభుత్వం మళ్ళీ రాలేదట. సరే ఇవన్నీ పక్కన పెడితే గిట్లా క్యాలిక్యులేట్ చేసుకోండి. ఎట్లా క్యాలిక్యులేట్ చేసుకోవాలి మీరంటే అది చెప్పు క్యాలిక్యులేషన్ ఎట్లనో. ఫస్ట్ మీరు చేయాల్సినటువంటి కథ ఏంటంటే దీంట్లో క్యాలిక్యులేటర్ ఉంటుంది నాకు.
క్యాలిక్యులేటర్ సరే ఈడ పెట్టు.
ఇక్కడ పెడదాం.
ఇప్పుడు గుంటకు ఒక గుంటకి ఎంత?
గుంటకు ఒక ఎకరం అంటే నలభై గుంటలు ఇంటూ నూట యాభై రూపాయలు.
నలభై గుంటలు అంటే గుంటకు నూట యాభై రూపాయలు పడుతుంది అన్నట్టు.
గుంటకు నూట యాభై రూపాయలు,
ఒక గుంటకు నూట యాభై పడుతుందండి. ఒక గుంటకు నూట యాభై పడితే మీరు ఏం చేయాలి? నలభై గుంటలు ఇంటూ నూట యాభై రూపాయలు క్యాలిక్యులేట్ చేసుకోవాలి.
నూట యాభై
క్యాలిక్యులేట్ చేసుకుంటే ఎంత వస్తాయి? ఆరు వేల రూపాయలు వస్తాయి.
ఆరు వేల రూపాయలు వస్తుంది.
మీరు ఇట్లా క్యాలిక్యులేట్ చేసుకొని నలభై గుంటలు, మరి ఎనభై గుంటలకు ఎంత పడితే ఎనభై ఇంటూ నూట యాభై అంటే మీకు ఎంత? పన్నెండు వేల రూపాయల రైతు భరోసా పైసలు రావాలి. మీరు ఇట్లా క్యాలిక్యులేట్ చేసుకోరు, మీకు గుంటకు నూట యాభై రూపాయల పైసలు వస్తున్నాయి రైతు భరోసా కింద. మీరు ఇట్లా క్యాలిక్యులేట్ చేసుకొని మీకు రెండు ఎకరాలకు రైతు భరోసా రావాల్సింది, రెండు ఎకరాలకు ఎంత పన్నెండు వేల రూపాయలు రావాల్సింది, మీకు కేవలం ఎంత పదిహేను వందలో లేకపోతే పదహారు వందలో లేకపోతే పదిహేడు వందలు ఇట్లా ఏమైనా వస్తే దీన్ని మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. ఎంత వచ్చినా ఏం కథ అనేది క్యాలిక్యులేట్ చేసి తర్వాత మీరు కొంత దీనిపైన మాకు కామెంట్లో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టేటటువంటి కార్యక్రమం చేయండి. ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు, అన్న ఈ రైతు భరోసా గోల్మాల్ ఏంది, కథ ఏంది, అంత ఆగమాగం ఉంది, రేవంత్ రెడ్డిని అడిగేటట్లేదు, అధికారులను అడిగేటట్లేదు, అంత సిచ్యువేషన్ అంతా బ్యాడ్ ఉందన్న అని చెప్పి చాలా మంది రైతులను అడుగుతున్నటువంటి ప్రశ్న. కాబట్టి మీకు ఒక సమాధానం కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. దీనిలో చాలా గోల్మాల్ జరిగింది, అది మేము ఒప్పుకుంటున్నాం. రైతు భరోసా కోసం కొట్లాడుతూ కొట్లాడుతూ ముందుకు వచ్చినాం. కానీ ఇదంతా చూస్తూ ఉంటే ఎందుకో చాలా బాధ అనిపిస్తున్నది. ఎందుకంటే ఆరు వేల రూపాయలు రావాల్సినటువంటి రైతు భరోసా రెండు వేలు మూడు వేలు వేయడం ఏంటంటే పైసలు లేదని చెప్పాక సపరే సపరేగా మాత్రం పైసలు లేవని చెప్తే అయిపోతుంది కదా. ఈ పెంట అంత ఏంది, కథ ఎంత ఎందుకు? మళ్ళీ ఇంకోటి ఏం చెప్పనా, ఇంకోటి చెప్తా.
వాళ్ళు అడిగేటోళ్ళు కూడా కాదు.
ఇప్పుడు కొంతమంది ఏమంటారు, రెండు ఎకరాల ఇరవై గుంటలు ఉందండి. రెండు ఎకరాల ఇరవై గుంటలు అంటే దాదాపు ఎంత, పన్నెండు పదిహేను వేలు రావాలి.
అవును,
పదిహేను వేల రూపాయల రైతు భరోసా రావాలి. ఈ పదిహేను వేల రూపాయలు రావాల్సింది వీళ్ళకి ఎంత వచ్చింది? కేవలం వీళ్ళకి వచ్చింది ఏది, ఒక మూడు వేల రూపాయలు వచ్చింది అనుకో. మూడు వేల రూపాయలు అంటే అంటే ఇరవై గుంటలే సాగు చేసేటటువంటి భూమి, రెండు ఎకరాలు పనిచేయనటువంటి భూమి అన్నట్టు ఎట్లా?
మరి మన ప్రభుత్వానికి తెలియాలి.
ఎందుకంటే వీళ్ళు ఒక కోటి యాభై ఐదు లక్షల ఎకరాలకు బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు భరోసా వేసారు.
అందరు చేసింది.
వీళ్ళు ఏం చేశారు, కోటి నలభై లక్షల ఎకరాలకు మాత్రమే రైతు భరోసా అని చెప్పింది. అంటే సుమారు పదిహేను లక్షల ఎకరాల రైతు భరోసా కట్ చేసారు.
అవును, కట్ చేసింది.
కట్ చేసినప్పుడు వీళ్ళు ఏం చేయాలా, మరి ఈ రెండు ఎకరాలు పనిచేయనటువంటి భూమా, లేకపోతే ఈ రెండు ఎకరాలకు లాస్ట్ మార్చిలో ఇస్తారా, లేకపోతే ఈ రెండు ఎకరాలకు అసలు పైసలు వేయరు? అది లెక్క చెప్పుర్రి.
ఎవరో ఒకరు క్లారిటీ ఇవ్వాలి కదా మనకు.
ఓ క్లారిటీ ఇవ్వాలి కదా. వ్యవసాయ శాఖ మంత్రి క్లారిటీ ఇయ్యడు, మంత్రులు క్లారిటీ లేదు, ముఖ్యమంత్రి క్లారిటీ లేదు, ఎవ్వరు క్లారిటీ లేదు కదా. ఏమన్నా అంటే అందరికీ ఇచ్చేసినాం, ఎకరం అందరికి వచ్చేసిందట, ఎకరం ఇచ్చేసినాం, రెండు ఎకరాలు పడ్డాయి, మూడు ఎకరాలు పడ్డాయి అని చెప్పి లెక్కలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు తప్ప దీంట్లో రియాలిటీ లేదు.
అవును,
రియాలిటీ చెప్పే ప్రయత్నం చేయండి ఫస్ట్. ఇంకోటి కూడా, ఈ నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా రేపటి నుండి పదిహేడు పద పద్దెనిమిది పంతొమ్మిది, పదిహేడు కదా, మండే ట్యూస్డే వెనస్డే రోజు బుధవారం లోపు నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. సుమారు ఎనిమిది లక్షల నుండి ఆరు లక్షల మంది రైతులు, ఇది ఏది నాలుగు నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు ఉన్నారట. సుమారు వాళ్ళకు ఒక ఎంత కాదన్నా ఒక ఎనిమిది వందల కోట్లు అయితే కావచ్చు నాకు తెలిసి, ఓ ఆరు ఏడు వందల కోట్లు అయితే ఆరు ఏడు వందల కోట్ల రూపాయలు అకౌంట్లలో జమ చేయడానికి రెడీగా ఉన్నారు. మరి నాలుగు ఎకరాలలో కూడా మరి రైతులు అందరికీ ఇస్తారా, లేకపోతే ఈ నాలుగు ఎకరాల పైసలు పదిహేను వందలు వస్తాయా, లేకపోతే రెండు వేల రూపాయలు ఇస్తారా అనేది మరి రేపు చూడాలి, రేపు వేచి చూడాల్సిన అవసరం ఉంటుంది. ఏది ఏమైనా కూడా రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారంలో కాంగ్రెస్ ప్రభుత్వం చాకచక్యమైనటువంటి అడుగులు అంటారు మనం. చాకచక్యంగా ఏ అటు ఇటు కాకుండా మంచిగా నిమ్మలంగా ఏరి అడుగులు అంటాం కదా, ఆ నిమ్మలంగా ఎప్పుడో దాటిపోయింది సారు. మరి ఎందుకు ఇట్లా రేవంత్ రెడ్డి చేస్తున్నాడు? మరి రేవంత్ రెడ్డి అయోమయంలో ఉన్నాడో, కన్ఫ్యూజన్లో ఉన్నాడో, రేవంత్ రెడ్డి ఎవరైనా కన్ఫ్యూజ్ చేస్తున్నారు అర్థమైతలేదు. కానీ పుసుక్కున్న మరి రైతు బంధు పైసలు అధికారులు మింగుతుర్రా, బ్యాంకులనే ఆపుతుర్రా, లేకపోతే రేవంత్ రెడ్డి మరి ఏమన్నా ఈ పైసలన్నీ తీసుకుపోయి ఢిల్లీలో ఏమైనా మూట కడుతున్నా తెలుస్తలేదు. కానీ ఐసిఐసిఐ బ్యాంకులో నాలుగు వందల కోకాపేట భూములు ఐసిఐసిఐ అనేటటువంటి ఒక బ్యాంకులో వీళ్ళు కుదోబెట్టి దస్ హజార్ కరోడ్ పదివేల కోట్ల రూపాయల పైసలు తీసుకొచ్చి రైతు బంధు కోసం ఖర్చు పెడతా అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు సీన్ కట్ చేస్తే ఇప్పటిదాకా వాళ్ళు రైతు బంధుకు సంబంధించినటువంటి పైసలు ఎన్ని ఖర్చు పెట్టారు అనుకుంటారు మీరు? కేవలం నాలుగు వేల కోట్ల రూపాయలు, నాలుగు వేల నాలుగు వేల నూట ఇరవై కోట్ల రూపాయల చిల్లర ఏదో ఖర్చు పెట్టారు అంతే, పదివేల కోట్ల రూపాయలు. ఇంకా సుమారు ఆరు వేల కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎంతమందికి ఇచ్చారు రైతు భరోసా ఇప్పటిదాకా? నలభై నాలుగు లక్షల ఎనభై రెండు వేల రెండు వందల అరవై ఐదు మంది రైతులకు మాత్రమే రైతు భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. దాదాపు ఎన్ని లక్షల ఎకరాలకి? యాభై ఎనిమిది పాయింట్ పదమూడు లక్షల ఎకరాలకు మాత్రమే ఇప్పటిదాకా రైతు భరోసా ఇచ్చారు. ఎంతమందికి ఇవ్వాలి వీళ్ళు? ఎనభై లక్షల మంది రైతులకు ఇవ్వాలి. అంటే వీళ్ళు ఇప్పుడు నలభై ఐదు లక్షలు వేసుకో, నలభై ఐదు లక్షలు అంటే ఇంకా ముప్పై లక్షల మందికి ఇవ్వాలి కదా. ముప్పై ఐదా ముప్పై ఐదు కాదు, ఇంకా ఎనభై అంటే
ఎనభై అంటే యాభై ఎనిమిది యాభై ఎనిమిది లక్షల మందికి
కాదు కాదు యాభై కాదు, నలభై నాలుగు లక్షల మందికి ఇచ్చారు. అంటే నలభై ఐదు లక్షల మందికి ఇచ్చారు. ఇంకెంతమందికి ఇవ్వాలి? ముప్పై లక్షల మందికి ఇవ్వాలి అంతేనా? ముప్పై ఆరు కాదు, ముప్పై ఐదే, ముప్పై ఐదే నేను నలభై ఐదు క్యాలిక్యులేట్ చేసిన కదా, ముప్పై ఐదు లక్షల మందికి ఇవ్వాలి అంటే దాదాపు ఇంకా ఇంకొక ఫార్టీ పర్సెంట్ రైతు భరోసా ఇవ్వాలి వీళ్ళు, అంతే కదా. ఫార్టీ కాదు ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వాలి, ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఇచ్చి ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ రైతు భరోసా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎంత? కోటి నలభై లక్షల ఎకరాలకు రైతు భరోసా ఇస్తే యాభై ఎనిమిది లక్షలు అంటే సుమారు ఒక అరవై లక్షలు వేసుకో, ఇంకెన్ని ఇంకో అరవై లక్షలు, ఇంకో డెబ్బై లక్షలు డెబ్బై ఐదు లక్షల ఎకరాలకు రైతు భరోసా ఇవ్వాలి వీళ్ళంతా. క్యాలిక్యులేషన్ చేస్తే వీళ్ళు చేసిన దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ చేసిన ఫిఫ్టీ పర్సెంట్ గట్టినే ఉంచారు. ఇంకోటి ఏం చెప్తారు ఎరికైనా, వీళ్ళు పది ఎకరాల లోపే రైతు భరోసా ఇస్తారట, పది ఎకరాల కంటే దాటినటువంటి వాళ్ళకి ఇయ్యరట. ఇదొకటి చెప్తుంది ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా, పది ఎకరాల లోపే రైతు భరోసా అని చెప్పి ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. సరే, ఏది ఏమైనా రేపు నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తూ ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి. చాలా కోతలు జరుగుతూ ఉన్నాయి ఈ రైతు భరోసాకు సంబంధించినటువంటి వ్యవహారంలో. అందుకే రైతన్నలకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, మీకు రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారంలో ఎకరానికి కరెక్ట్ పైసలు పడ్డాయా లేకపోతే ఏమైనా కట్ అయిందా, ఇవన్నీ డీటెయిల్స్ మీరు మాకు షేర్ చేయాలంటే, ఈ డీటెయిల్స్ మేము ప్రభుత్వానికి చెప్పాలంటే ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో డీటెయిల్స్ పంపండి. Nine six seven six eight seven three six two six అనేటటువంటి నెంబర్కి వాట్సాప్లో డీటెయిల్స్ పంపేటటువంటి ప్రయత్నం చేయండి. ఇది ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది నెంబరు, నేనే స్విచ్ ఆఫ్ పెట్టినా, ఒకటే కొడుతురు ఫోన్లు కాబట్టి ఛార్జింగ్ కూడా లేదు ఫోన్లో. కాబట్టి మీరు కేవలం వాట్సాప్లో మెసేజ్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. మీకు ఏ డీటెయిల్స్ కావాలన్నా కూడా మేము చెప్పే ప్రయత్నం చేస్తాం. మీ బాధలు మాకు షేర్ చేసుకోండి, ఖచ్చితంగా మేము ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయేటటువంటి కార్యక్రమం చేస్తాం. స్టార్టింగ్ నుండి ఇప్పటి వరకు రైతు భరోసా గురించి కొట్లాడుతూ పోరాటం చేస్తూ ముందుకు వస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ విషయంలో మీకు హెల్ప్ చేసేటటువంటి కార్యక్రమం కూడా చేస్తాం. రుణమాఫీకి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా ఈ నెంబర్కి మీరు పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రభుత్వం ఏం చెప్పింది, రెండు లక్షల కంటే పైన ఉన్నటువంటి ఏదైతే పైసలు ఉన్నాయో బ్యాంకులో తీసుకుర్రో యాభై వేల రూపాయల లోన్ ఉందనుకో, రెండు లక్షల కంటే పైన ఈ యాభై వేలు బ్యాంకులో కట్టుర్రి, మేము రెండు లక్షలు మాఫీ చేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి సార్ చెప్పిండు.
అవును,
ఆయనతో మనోళ్ళు ఏం చేసారు ఎరికేనా, ఈ యాభై వేలకు సంబంధించినటువంటి వడ్డీ ఒక ఇరవై వేలు ఉన్నాయనుకో, యాభై ప్లస్ ఇరవై ఎంత, అరవై డెబ్బై వేలు.
డెబ్బై
ఈ డెబ్బై వేలు బ్యాంకులో కట్టి రెండు లక్షల కోసం ఇట్లా ఎదురు చూస్తున్నారు ఫోన్ పట్టుకుని, ఎప్పుడైతే ఎప్పుడైతే అవి చేసేటట్టు లేదు.
ఒక్కరు కాదు అట్లా, అది కూడా చాలా మంది.
మస్తు మంది మస్తు మంది రైతులు ఇట్లా మోసపోయారు. ఇప్పుడు రైతుల బాధ ఏంటంటే రుణమాఫీలో మమ్మల్ని ప్రభుత్వం మోసం చేసింది, తర్వాత ఆ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అని చెప్పి కౌలు రైతులకు పన్నెండు వేలని అక్కడ మోసం చేసింది, తర్వాత ఐదు వందల రూపాయల ఏది బోనస్ విషయంలో మోసం చేసింది, రైతు భరోసాలో కూడా మమ్మల్ని మోసం చేస్తారేమో, మా నోట్ల మనుబోతారేమో ఆయన ప్రభుత్వం అని చెప్పి చాలా మంది రైతన్నులు బాధపడతా ఉన్నారు.
అవును, రైతు బంధు కూడా బోనస్ బోనస్.
వాళ్ళు ఫోన్లు చేస్తూ ఉన్నారు, మెసేజ్లు కూడా చేస్తూ ఉన్నారు. సో మీకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అంటే డీటెయిల్స్ మాకు పంపించండి. మీకు కరెక్ట్ ఎకరానికి ఆరు వేల రూపాయలు వచ్చినాయా రాలేదా అనేది మాకు డీటెయిల్స్ షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. మేము దానికి రెస్పాన్స్ కూడా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాం. మేము కామెంట్ రూపంలో మళ్ళీ ఇంకో వీడియో చేసేటటువంటి కార్యక్రమం కూడా చేస్తాం. సో దయచేసి వీడియో అందరికి షేర్ చేయండి, అందరూ ఈ వీడియోని లైక్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. ఖచ్చితంగా కట్ ఆఫ్స్ అయితే కనబడతా ఉన్నాయి. అన్ని ఆధారాలు కూడా నేను గతంలో చేసేటటువంటి ఒక వీడియోలో కూడా చూపించేటటువంటి ప్రయత్నం చేసిన, ఆ వీడియో కూడా మీరు చూడొచ్చు. అడ్డంగా దొరికినా అని చెప్పి ఒక వీడియో నేను ఏదో చేసిన, అది మీరు చాలా క్లియర్గా వీడియోను కూడా చూసేటటువంటి కార్యక్రమం చేయండి. చూద్దాం. Thank you so much.